Hi friends, welcome to Telugu Muchatlu channel. ముంబైలో అంబానీ వారసుడి వివాహం అంగరంగ వైభవంగా జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ వేడుకలో మన సూపర్ స్టార్ మహేష్ బాబు స్పెషల్ అట్రాక్షన్గా నిలిచి అక్కడికి వచ్చిన వారిని మెస్మరైజ్ చేశారు. ముంబైలో జరిగిన ముఖేష్ అంబానీ వారసుడు అనంత్ అంబానీ, రాధిక మర్చెంట్ల వివాహం అంగరంగ వైభవంగా జరిగిన విషయం అందరికీ తెలిసిందే. ఈ వేడుకకు ప్రపంచ నలుమూలల నుంచి సెలబ్రిటీలతో పాటు పాప్ సింగర్లు, హాలీవుడ్, బాలీవుడ్, సౌత్ ఇండియా సినీ స్టార్లు కూడా తరలివచ్చారు. అయితే ఈ వేడుకలో మన సూపర్ స్టార్ మహేష్ బాబు చాలా స్పెషల్ అట్రాక్షన్గా నిలిచి పెళ్లి వేడుకలకు వచ్చిన వారిని మెస్మరైజ్ చేశారని చెప్పాలి. హాలీవుడ్ స్టార్లను తలదన్నే తన అందంతో, ఆహార్యంతో అందరికన్నా మిన్నగా వార్తల్లో నిలిచారు. ఇక మహేష్ బాబు కూతురు సితారా అయితే అక్కడికి వచ్చిన వారందరితో కలిసి సెల్ఫీలు, ఫోటోలు దిగుతూ బాగా ఎంజాయ్ చేసింది. ముఖ్యంగా బాలీవుడ్ నటులు ప్రియాంక చోప్రా, అలాగే కియారా అద్వానీ, సీనియర్ నటి రేఖ, ఐశ్వర్యరాయ్, హాలీవుడ్ పాప్ సింగర్ కిమ్ కర్దాషియన్, అలాగే బాలీవుడ్ స్టార్స్ రణ్వీర్ సింగ్, సిద్ధార్థ్ మల్హోత్రా వంటి వారిని వదలకుండా ఫోటోలు దిగుతూ వారిపై తన అభిమానాన్ని చాటుకుంది. ఇప్పుడు ఈ ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ చేసింది. దాంతో ఈ పిక్స్ కాస్త వైరల్ అవుతున్నాయి. మహేష్ గారాల పట్టి సితారా సెలబ్రిటీస్తో దిగిన ఫొటోస్ని మీరు కూడా మిస్ అవ్వకుండా ఈ వీడియోలో తప్పకుండా చూసేయండి. అలాగే ఈ ఫొటోస్పై మీ అభిప్రాయాన్ని కమెంట్లో ఖచ్చితంగా తెలియచేయండి ఫ్రెండ్స్.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.